యాసేన మరణం అందరినీ వినా ధైర్యేణ జీవనం
అనాయాసేన మరణం వినా ధైర్యేణ జీవనం
అంత్యకాలే చ తే ధ్యానం
అంత్యకాలే చ తే ధ్యానం
దేహి మే మధుసూదన
దేహి మే మధుసూదన.
లోకా సమస్తా సుఖినో భవంతు
రికార్డ్ అయింది స్వామి, అవుతుందా రికార్డింగ్?
లోకా సమస్తా సుఖినో
డౌటే నాకు.
అవుతుంటుందిలే,
భవంతు.
అవుతుందా?
సమస్తం సన్మంగళాని భవంతు.
నెంబర్లు పడతాయి పడతాయి వస్తుంది.
సమస్తం సన్మంగళాని భవంతు.
హరి ఓం
నిదానంగా.
హరి ఓం తత్సత్.
తత్సత్ కృష్ణార్పణమస్తు.
శ్రీకృష్ణార్పణమస్తు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మరి రేపు కూడా ఇదే ఏడు గంటలకు స్టార్ట్ చేసి ఒక అధ్యాయము శ్లోక తాత్పర్యంతో మన సమయాన్ని వినియోగం చేస్తున్నాము. ఈరోజు మొట్టమొదటి కాబట్టి అనుకోకుండా ఇందాక చెప్పిన హెల్మెట్ కాడ అనుకోకుండా సంకల్పం ఇప్పుడు కదా అర్జునుడు యుద్ధానికి పోతే అనుకోకుండా యుద్ధం సాధించినాడు. నేను అనుకోకుండా మనం గ్రూపులో టిఫిన్ లేదనుకోకుండా అనుకోకుండా మనకు ఇక్కడ మన శివరామరెడ్డి గారి భార్య లక్ష్మీదేవమ్మ వారు వెంటనే అలా నేను చేస్తేనే ఈ నవంబర్ పదమూడవ తేదీ గురువారం నుంచి ఈ నవంబర్ ముప్పై తేదీ వరకు పద్దెనిమిది రోజుల పాటు డిసెంబర్ ఒకటవ తేదీన గీతా జయంతిని పురస్కరించుకొని ఈ పద్దెనిమిది రోజుల పాటు రోజు ఒక అధ్యాయము శ్లోకము తాత్పర్య విశ్లేషణతో ప్రతిరోజు ఒక అధ్యాయం ఉదయం ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు జరుగును. మరియు డిసెంబర్ ఒకటవ తేదీ గీతా జయంతిని పురస్కరించుకొని గీతా జయంతి రోజు ఉదయం ఏడు నుంచి ఆరు నుంచి సాయంత్రం ఆరు వరకు అఖండంగా పద్దెనిమిది అధ్యాయాలు శ్లోకము తాత్పర్యము విశ్లేషణతో ఉండును. మరియు పొద్దున టిఫను, మధ్యాహ్నం భోజనము, సాయంత్రం మహామంగళారతి తర్వాత అల్పాహారంతో ఆ కార్యక్రమం ముగిను. ఆ రోజు డిసెంబర్ ఒకటవ తేదీ గీతా జయంతి రోజున ఆ కార్యక్రమానికి కావాల్సిన ఏర్పాట్లు, భోజన వసతంతా మన ఈ దేవాలయం వారు పలక చింతమణి ఆంజనేయ స్వామి దేవాలయం వారు కమిటీ వారే ఏర్పాటు చేసినారు. ఈరోజు మాత్రము అనుకోకుండా సంకల్పం ఫస్ట్ రోజు కాబట్టి ప్రసాదమే కాక దేవస్థానం ఏర్పాటు చేసినారు. అల్పాహారం కూడా పెట్టాలని నా మనసులో ఆ భగవంతుడు నిర్ణయిస్తే ఒక మాట అట్లా అంటే వెంటనే మన లక్ష్మీరామ గారు అన్నా నువ్వెందుకు చేస్తావు నేను చేస్తానే అని ఆమెనే ఒప్పుకొని టకామని అప్పటికప్పుడు తెచ్చి మనకందరికీ అల్పాహారంగా ఈరోజు సాత్విక వచ్చింది. ఇక మిగతా వారు రేపటి నుండి ఎవరైనా తెచ్చేవాళ్ళంటే తేవచ్చు, లేకపోతే దాని గురించి ఆలోచన లేదు. కాబట్టి ఇది మరియు ఇదే గీతా జయంతిని పురస్కరించే పద్దెనిమిది రోజులు పూయోట మఠంలో కూడా అది పొద్దుటి నుండి సాయంత్రం దాకా సాగుతుంది. పొద్దున టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి అల్పాహారంతో అక్కడ అక్కడ కూడా మన కోదండరామస్వామి భక్ సేవా చైతన్య గ్రూప్ గ్రూపు మధ్యాహ్నం పన్నెండు నుంచి రెండు గంటల వరకు ఈ గ్రూప్ వారు పారాయణలో పాల్గొని అక్కడ భగవద్గీత చదివి అక్కడ శ్లోకాలు మాత్రమే ఏముండవు అక్కడ.
భోజనం చేసుకొని రావచ్చు. అక్కడ మూడు పూట్ల ఉంటుంది. అందరూ ఈ సహకారాన్ని ఎక్కడి వారక్కడ ఎవరికి అనుకూలం ఉన్న సమయంలో వారు ఆ భగవంతుని కృపా కరుణా కటాక్షం పొంది ఆయుర ఆరోగ్యములతో అష్టైశ్వర్యములతో ఈ జీవనం గడపాలని కోరుకుంటూ ఈ కార్యక్రమము జూన్ మే ఇరవై ఐదవ తేదీ తెల్లవారుజామున ఐదు గంటలకు ఒక ప్రమాదంలో నేను నన్ను బ్రతికించాడు ఈ భగవద్గీతని. ఆ రోజు నన్ను బ్రతికించింది. ఆ రోజు సంకల్పం పెట్టిన పద్దెనిమిది రోజులు గీతా జయంతికి ఈ రకంగా చేయాలి, అందరికీ నేర్పించాలనే ఉద్దేశంతో. కావున భగవద్గీతను నేర్చుకో, నీ తలరాతను మార్చుకో. నా తలరాతను మార్చింది కాబట్టి ఇంత గట్టిగా ఇంత దేవస్థానం ముందు ఇంతమంది ఎదురు చెప్తున్నా. కాబట్టి అందరూ కూడా మీరు పాల్గొని తరించగలరని మీ అందరికీ మనవి చేస్తున్నాను. జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈ నవంబర్ పదమూడవ తేదీ గురువారం నుంచి ఈ నవంబర్ ముప్పై తేదీ వరకు పద్దెనిమిది రోజుల పాటు డిసెంబర్ ఒకటవ తేదీన గీతా జయంతిని పురస్కరించుకొని ఈ పద్దెనిమిది రోజుల పాటు రోజు ఒక అధ్యాయము శ్లోకము తాత్పర్య విశ్లేషణతో ప్రతిరోజు ఒక అధ్యాయం ఉదయం ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు జరుగును. మరియు డిసెంబర్ ఒకటవ తేదీ గీతా జయంతిని పురస్కరించుకొని గీతా జయంతి రోజు ఉదయం ఏడు నుంచి ఆరు నుంచి సాయంత్రం ఆరు వరకు అఖండంగా పద్దెనిమిది అధ్యాయాలు శ్లోకము తాత్పర్యము విశ్లేషణతో ఉండును. మరియు పొద్దున టిఫను, మధ్యాహ్నం భోజనము, సాయంత్రం మహామంగళారతి తర్వాత అల్పాహారంతో ఆ కార్యక్రమం ముగిను. ఆ రోజు డిసెంబర్ ఒకటవ తేదీ గీతా జయంతి రోజున ఆ కార్యక్రమానికి కావాల్సిన ఏర్పాట్లు, భోజన వసతంతా మన ఈ దేవాలయం వారు పలక చింతమణి ఆంజనేయ స్వామి దేవాలయం వారు కమిటీ వారే ఏర్పాటు చేసినారు. ఈరోజు మాత్రము అనుకోకుండా సంకల్పం ఫస్ట్ రోజు కాబట్టి ప్రసాదమే కాక దేవస్థానం ఏర్పాటు చేసినారు. అల్పాహారం కూడా పెట్టాలని నా మనసులో ఆ భగవంతుడు నిర్ణయిస్తే ఒక మాట అట్లా అంటే వెంటనే మన నరసింహరావు గారు అన్నా నువ్వెందుకు చేస్తావు నేను చేస్తానే అని వామినే ఒప్పుకొని టకామని అప్పటికప్పుడు తెచ్చి మనకందరికీ అల్పాహారంగా ఈరోజు స్థాపించి వచ్చింది. ఇంకా మిగతా వారు రేపటి నుండి ఎవరైనా తెచ్చేవాళ్ళంటే తేవచ్చు, లేకపోతే దాని గురించి ఆలోచన లేదు. కాబట్టి ఇది మరియు ఇదే గీతా జయంతిని పురస్కరించే పద్దెనిమిది రోజులు పూయోట మఠంలో కూడా అది పొద్దుటి నుండి సాయంత్రం దాకా సాగుతుంది. పొద్దున టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి అల్పాహారంతో అక్కడ అక్కడ కూడా మన కోదండరామస్వామి భక్ సేవ చైతన్య గ్రూప్ గ్రూపు మధ్యాహ్నం పన్నెండు నుంచి రెండు గంటల వరకు ఈ గ్రూప్ వారు పారాయణలో పాల్గొని అక్కడ భగవద్గీత చదివి అక్కడ శ్లోకాలు మాత్రమే ఏముండవు, అక్కడ భోజనం చేసుకొని రావచ్చు. అక్కడ మూడు పూట్ల ఉంటుంది. అందరూ ఈ సహకారాన్ని ఎక్కడి వారు అక్కడ ఎవరికి అనుకూలం ఉన్న సమయంలో వారు ఆ భగవంతుని కృపా కరుణా కటాక్షం పొంది ఆయుర ఆరోగ్యములతో అష్టైశ్వర్యములతో ఈ జీవనం గడపాలని కోరుకుంటూ ఈ కార్యక్రమము జూన్ మే ఇరవై ఐదవ తేదీ తెల్లవారుజామున ఐదు గంటలకు ఒక ప్రమాదంలో నేను నన్ను బ్రతికించాడు. ఈ భగవద్గీతని ఆ రోజు నన్ను బ్రతికించింది. ఆ రోజు సంకల్పం పెట్టిన పద్దెనిమిది రోజులు గీతా జయంతికి ఈ రకంగా చేయాలి, అందరికీ నేర్పించాలనే ఉద్దేశంతో. కావున భగవద్గీతను నేర్చుకో, నీ తలరాతను మార్చుకో. నా తలరాతను మార్చింది కాబట్టి ఇంత గట్టిగా ఇంత దేవస్థానం ముందు ఇంతమంది ఎదురు చెప్తున్నా. కాబట్టి అందరూ కూడా మీరు పాల్గొని తరించగలరని మీ అందరికీ మనవి చేస్తున్నాను. జై
జై శ్రీరామ్.
ఎక్కువ మంది పాల్గొని తరించండి. గీతా జయంతి రోజు మాత్రం ఉదయం నుంచి సాయంత్రం దాకా మూడు పూట్ల ఉంటుంది.